కాబట్టి అబద్ధాలు చెప్పకూడదు ఎప్పుడు కూడా. రాజకీయాల్లో అదే గమనిస్తారు ప్రజలు, ఏం చేసినాడు ఏం కదా. ముఖ్యమంత్రి దగ్గర పోయి మాట్లాడే స్తోమత కూడా లేదు కదా వీళ్ళకు. ముఖ్యమంత్రి డయాస్ మీద దగ్గర ఆప్యాయత కలుగుతాడు కానీ ఎలక్షన్ వచ్చినా వీళ్ళ ముఖాలను ఎప్పుడైనా చూసినాడు ముఖ్యమంత్రి? మొత్తం జిల్లా అంతా కాకుండా రాష్ట్రం అంతా వచ్చినారు ఇక్కడికి. కనీసం 10-15 వేల మంది పోగు చేసుకోలేకపోయినారు. ఆయన ఎవడో సాక్ష్యాన్ని ఒప్పుకోలేడు, లేనిది కూడా చెప్పినాడు ఎవడు కామెంటేటర్. జనం అయితే జరిగింది మీటింగ్ ఎక్కడ? కాలేజ్ గ్రౌండ్ లో. జనం ఏడ చూపిస్తున్నాడు? ఆర్టీసీ బస్ స్టాండ్ దాకా జనం చూస్తున్నాడు వచ్చినట్టు. అదంతా గ్రౌండ్కి చూపి అట్లా చూపించాడు. మేము చూశారు, మీరు చూశారు, జనం చూశారు. ఎక్కడెక్కడ నుంచి బస్సులు, కావలి నుంచి బస్సులా, కావలి నుంచి వెంకటగిరి నుంచి బస్సులు, పేపర్లు మీరే వేశారు. బస్సు వెంకటగిరి నుంచి వచ్చేది.
ప్రధానంగా నీటి సమస్య పైన మేము మాకున్న శ్రద్ధ, నీటికి ఇబ్బంది లేకుండా తాగునీటికి నంద్యాల పట్టణ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసిన ఘనత మాది అని చెప్పి ఎమ్మెల్యే గారి ప్రకటన.
ఈ నీటి నివారణ చేసి ఎన్టీ రామారావు అని చెప్పి ఆ చక్రపాణి రెడ్డి ఎన్టీ రామారావు విగ్రహాలు పెట్టింది. ఎవరు? వెలుగొండ రిజర్వాయర్ దగ్గర కానీ, మండి ఆత్మ దగ్గర కానీ, అదే చెరువు ఉంది దాని పేరు ఎవరు పెట్టారు? అప్పుడు ఒక నీతి, ఇప్పుడు ఒక మాటలా? ఎవరు పెట్టాడా? నేను కూడా, నా పేరు కూడా ఉందాడా? నేను కూడా ఉన్నా కదా. అప్పుడేమో ఎన్టీ రామారావు మహానుభావుడు తప్ప నుంచి మాకు ఎవరు చేయలే, ఆయన నీటి నివారణ చేశాడు, రాయలసీమకు మొత్తం ఆయనే అని చెప్పి ఇప్పుడు పార్టీ మాట్లాడితే ఈయన పోయి అడిగే సరే మీరైతే వర్షాభావం ఉంది,
Summer storage tank 17 lakhs scheme,
సరే వర్షాభావం ఉంది, ముఖ్యమంత్రి మాట్లాడాలా? నేను రాష్ట్రానికి మెసేజ్ చేయాలి కదా. మేము వరకు 30 వరకు ముఖ్యమంత్రి ఉంటాడు, అత పోతాడు ఎట్లా? అంతవరకు అన్నా ప్రజలు చెప్పాలి కదా. నింద నీటి ఎంత సమస్య ఎవరు ఏర్పాటు చేశారు? 2004 ముద్ద మీరు చెప్పాలి. ఏడున్నారు కదా సీనియర్, మీ పేరు చెప్పారు కదా, నేను నాకు తెలుసు కదా వీళ్ళకు.
17 వాటర్ ట్యాంకులు,
ఇక్కడ ఓ వచ్చారు ఎన్టీ రామారావు సారీ రామయ్య ఉన్నప్పుడు ఎన్ని ఓచారు కట్టాం,
అమృత స్కీమ్
ఎందుకు కట్టాం మనం? అదేవిధంగా వాజ్పేయి గారు ఉన్నప్పుడు అమృత్ స్కీమ్ తీసుకొచ్చారు. ఇంతవరకు కావాలి. ఆయన సతమతమైనాడు పాపం ఫైనాన్స్ మినిస్టర్. అక్కడ గోర్ఖల్ దగ్గర రిజర్వాయర్ కట్టి పైన కట్టి బేతంచెర్ల నీళ్ళు తీసుకోవాలి, కానీ తీసుకోలేకపోయినాడు.
వాళ్ళ డ్యూరేషన్ ఒక ట్యాంక్ కట్టలేదు.
ఒక్కటన్నా కనీసం ఒక గజం స్థలం అని ఇచ్చినావా? గజం స్థలం. మళ్ళా నేనేమి కరోనాలో నేనేమి ఇయ్యలేదా? అన్ని తీసినారు మా పిల్లోడు, అన్ని మీరే మీ విజువల్స్ అన్ని వచ్చింది, అందరు మీకు ఇచ్చింది, ఎవరికి ఇచ్చింది లక్ష రూపాయలు. నువ్వు కూరగాయలు ఇచ్చినావు.
ఈ సమ్మర్లో నీటి సమస్యకు వాళ్ళే కారణం.
ఈ సంవత్సరం ఒక పేపర్లో వచ్చి టీవీలో చూశారు రాత్రి, టీవీలో ఈనాడులోను ఏదో పేపర్ ఇంకో టీవీలో 4th month మన జిల్లాది చూపించాడు.
ప్లస్ స్కీమ్ కంప్లీట్ చేయలేదు.
ఈనాడు మీ పేపర్ సార్,
ఇలా చూస్తారు, టీవీ చూసాము, వాళ్ళు చూశారు. మన జిల్లాలోనే నీళ్లు గడవ ఎత్తుకొని నెత్తిన పెట్టుకొని సంకులు పిల్లలు పెట్టుకొని 4 నెలలు గడిపోతుంది రాశాడు. ఏం చేస్తున్నాడు ఎమ్మెల్యే? ఎమ్మెల్యే తెలుదు పోవాలి కదా ఎమ్మెల్యే ఎలక్షన్ తిరగా మేము తిరుగుతాడు ఇంటింటికి, మీరు తిరగడంలే. మేము పోయి పోతే మాకు కండువాలు తీసి, మా కండువాలు తీసి మళ్ళీ కండువాలు కప్పడము, మళ్ళీ డబ్బులు ఇచ్చి కండువాలు తీసుకోవడం, ఇదే ఆ పద్ధతి. అట్లా ఆ రకంగా లేం మనం, స్ట్రైట్ ఫార్వర్డ్ అంతే.
మీ పార్టీ అధికారం ఉన్నప్పుడల్లా మీరు మంత్రి పదవులు అనుభవించి నంద్యాల ప్రాంత అభివృద్ధికి ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా పనిచేశారనేది ప్రధాన ఆరోపణ.
మా ఆస్తులన్నీ ఇచ్చుకునేము కదా ఎవరికి,
అది ఎమ్మెల్యే నినాదం.
నాది కాదు, మన బాధ్యత.
ప్రధానంగా ఏమంటారంటే
నా అనేది ఉండనే ఉండదు మన దగ్గర. మన బాధ్యతగా చేశాం. మా ఆస్తులు కానీ ప్రజల కోసం చేసిన సేవలు కానీ 2003 5 వరకు 4 వరకు 4 మే వరకు నేనున్నా, మే వరకు చేశా. మే తర్వాత ఎన్నికలు మీరు గెలిచారు, గెలిచిన తర్వాత మీరు ఏం చేసుకొచ్చారో చెప్పండి ప్రజలకు. అంతేగాని నేను ఉన్నప్పుడు మీకు ఎందుకు, నువ్వు లేవు కదా, ఉంటే నాతో నువ్వు కూడా పని చేసుకున్నావు.
వైద్య ఆరోగ్య శాఖ పనిచేసిన మీరు 500 పడకల ఆసుపత్రి చేయలేకపోయారు. మేము చేశాము, నంద్యాల మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాము.
నేను వద్దంటేనే దానికి చేయాలా? నేను చెప్తా, నేను ఎందుకు చెప్పా మీకు పత్రికా విలేకరులకు మీరు పెట్టి ఓపీ కట్టించి 5 కోట్ల రూపాయలు ఇచ్చి కట్టించిన తర్వాత నంద్యాలకు 300 బెడ్ హాస్పిటల్ చేస్తే జిల్లా కేంద్రం చేస్తే ఆటోమేటిక్గా మెడికల్ కాలేజ్ అయిపోతుంది చెప్పి నేను జీవో కూడా ఇచ్చా.
300 బెడెడ్ చేసింది మనమే.
ప్రతి మేము మాట్లాడా, మీ దగ్గర పాత విజువల్స్ ఉంటాయి కదా, మీరే కొత్త మారలేదు కదా, మీరే ఉన్నారు, మీ దగ్గర విజువల్స్ ఉంటాయి, అది ఆటోమేటిక్గా అవుతుంది మెడికల్ కాలేజ్. మీ ఆరు ఆ స్థలం తీసుకోవాల్సిన అవసరం ఉంది, అది మూడో అది మెడికల్ అదే కదా, దాని వెనకాల చాలా స్థలం ఉంది, ఇంకా 5-6 ఎకరాలు ఉంది. దాని రైతు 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 భూమి తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇప్పుడు ముఖ్యమంత్రి వచ్చినాడు, ఆయన భర్త మన ఎవరు బొజ్జాంగిరెడ్డి కుమారుడు, ఆయన దశరథ రామరెడ్డి అలుగు కట్టాలాడ, మాకు అదేదో రివాల్వింగ్ the bridge వద్దు, మీరు అలుగు కడితే రాయలసీమకు 60 టీఎంసీలు నీళ్ళు నిలబడతాయని చెప్పి చెప్పారు. ముఖ్యమంత్రి ఎప్పుడైనా మాట్లాడాడా? నన్ను చెప్పాలి కదా, నన్ను మాట్లాడాలి. ఎవరు అడిగేది వీళ్ళకు ధైర్యం ఉంటే నాయనకు. అక్కడ కోయిలగూడ దగ్గర జలదురాశి దగ్గర రిజర్వాయర్ ఫౌండేషన్ వేసాడు. ఆడుంది రిజర్వాయర్, వాళ్ళకి తెలుసు. సిమెంట్ ఫ్యాక్టరీ ఆయన వేసుకున్నాడు, భారతీ సిమెంట్స్. ఏది చంద్రబాబు ఫౌండేషన్ ఇస్తే మళ్ళీ ఫౌండేషన్ వేస్తుంది. ఇప్పుడు అంతా అస్తవస్తం ఉంది, ఏం లేదు, మైండ్ అని పనిచేయడం లేదు ఇప్పుడు. దానికోసం ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఆయన కాక భారతంలో వెళ్ళిపోయినాడు. భారతంలో రామాయణం, రాముడు, రావణాసురుడు, నరకాసురుడు. నేను చెప్పినా కదా, నరకాసురుడు ఏదో ఒక పేరు పెట్టి నువ్వు మోడీ గారికి అని పేరు చెప్పు, నీకు ధైర్యం ఉంటే చెప్పగలుగుతా మోడీకి?
ఈ ముగ్గురు కలిసినారని చెప్పాడు. మళ్ళా ఒక నరకాసురుడు అంటే, ఒక రావణాసురుడు అంటే, ఒక దుర్యోధనుడు అంట.
మేము అధికారం వచ్చిన తర్వాతనే కుందుకు బైపాస్ నుంచి తర్వాత కుందు పైన ఇంకొక రహదారులకు ఇబ్బంది లేకుండా చేస్తున్నాం.
ఆయన కదా కరెక్ట్ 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 చెప్పింది కరెక్ట్. నంద్యాల రాక్ టాక్స్ కూడా ఆయనదే, ఆయన వైడనింగ్ ఇచ్చినాడు. ఖలీల్ టాక్స్ కూడా ఆయనదే, శ్రీనివాస్ సెంటర్ ఆయనదే, పద్మావతి సెంటర్ ఆయనదే, తర్వాత అది ఎన్జిఓస్ కాలనీ సెంటర్ అంతా వాళ్ళదే సొమ్ము. మేము రాకముందు నుంచి కూడా వాళ్ళు ఇచ్చినారు పాపం. అన్ని వాళ్ళు చెప్పుకుంటూ పోయా కదా, నవ్వుతాడయా.
అభివృద్ధి గురించి మాత్రం స్థలాలు ఇచ్చినారు,
2017 నుంచి మొదలు పెడితే ఇంతవరకు కాలేదండి. నేను మొన్న కూడా జేసీకి చెప్పా, నేను స్థలం ఉచితంగా ఇస్తాను, నాకు డబ్బులు వద్దు, నా స్థలం బ్రిడ్జి దిగితే పోతాది, ఇది కూడా ఉచితంగా ఇస్తా అని చెప్పిన. ఉచితమైన ఈ ఇచ్చే దాతలు రావడం లేదు ఆడ, నేను తప్పనిచ్చి అది నేను ఫరూక్ అంటే నేను ఇప్పుడు కూడా ఇస్తా అంటాడా. ఈ రోజు కూడా నా బ్రిడ్జి నా స్థలం దిగాల, ఇటు పక్క ఈద్గా, ఇటు పక్క నా స్థలం ఆడే దిగాల. ఇప్పుడు 15-20 సెంట్లు పోతుంది, మధ్యలో పోతుంది అది. ఇప్పుడు కూడా ఇస్తా అంటాడా, నాకు రావాల కోటి రూపాయలు కోటి చిల్లర వస్తుంది, వద్దే వద్దంటాడా.
అన్ని
నాకు రావాల కోటి రూపాయలు కోటి చిల్లర వస్తుంది, వద్దే వద్దంటాడా.
అన్ని
నువ్వేం చేసినావు? మేము కట్టిస్తే మార్కెట్ స్థలాలు, రూములు, శిల్ప సాగారు, శిల్ప సేవా సమితి, ఇవన్నీ నేను నంద్యాలలో ఒకసారి 2014 బడ్జెట్ పెట్టి పెడితే నేను ఉపకారం ఇచ్చినా, సహకారం ఇచ్చినా, ఉప్పు ఇచ్చినా, పప్పు ఇచ్చినా ఏం చూడరు జనం. ఏం చేసి నేను కాంప్రమైజ్ రాజకీయాలు చేయను ఎప్పుడు. ఉంటే గెలిచిపోతే పోతే పోతే అంతే, కానీ కాంప్రమైజ్ కాను. కాంప్రమైజ్
మంత్రి పదవులు చేశారు కదా సార్, మీరు శాశ్వత ప్రాతిపదికన నంద్యాల ప్రజలకు ఏం చేయలేదు అనేది వాళ్ళు ఆరోపిస్తున్నారు సార్.
అది మీకు అన్నీ తెలుసు, మీరు కావాల్సిన అడుగుతున్నారు. మేము చేయాలి చెప్పు, ఏ చెప్పు, మీరు అడుగు, మీరు నాకు అడ్వైజ్.
శాశ్వత ప్రాతిపదిక
నేను ప్రతి మొన్న గోస్వాడు కూడా చెప్పా, నాకేం కావాలి మీరు అడ్వైజ్ చేయరు, నేను చేస్తా. చేసిన ధైర్యం సత్తా ఫరూక్ ఉంది. ఎన్జిఓస్ అదే ఇది రైల్వే స్టేషన్ పివి నరసింహారావు చేయాలంటే వరుస మిద్దె గారు రోడ్ వేయాలన్నాడు. డివైడర్ వేసి రోడ్ వేయాలంటే రోడ్డు మొదలు పెట్టా శ్రీనివాసరెడ్డి అని ఉన్నాడు ఇంజనీర్, ఈ మున్సిపల్ శ్రీనాథ్ రెడ్డి. సెకండ్ నాకు ఆ రోడే వద్దు, మళ్ళీ 3 బ్యాట్ సిమెంట్ రోడ్ అని అదే ఆ మెటర్ బారేసి మళ్ళీ సిమెంట్ రోడ్డు మొదలు పెట్టేసా, సెంట్రల్ లైట్ ఇచ్చా, డివైడర్ ఇచ్చా. ఎంత డెవలప్ అయిపోయిందాడా? ఆ ఏడ దగ్గర రాసే మీ నాయన విగ్రహం పెట్టుకునేవాడా? ఎవరు పెట్టారు? ఈ నంద్యాల సిమెంట్ రోడ్డు చేసిన పగలు కొడుతుంటే కళ్ళకి నీళ్ళు వస్తాయి. నేను చేసినన్ని గరాడా ఇంత లావు గరాడాలు చేసిన సిమెంట్ రోడ్డు కుంగకుండా. నేనేం చేసినావా? ఆ ఒక్క సిమెంట్ రోడ్డుకి 10 లక్షలు ఖర్చు పెడతావు దానికి.
శిలాఫలకం.
ఏందా ఇది శిలా పథకం? నాది ఏడని ఉందా? నేను చేసినాను. నా స్థలం ఇచ్చిన కూడా వేసుకోలే. షాపులు పనుకుంటారు, కళ్ళకి నీళ్ళు వస్తాయి. ఈ షాపులు ఆ షాపులు 13 షాపులు పనులు రాష్ట్రానికి కదా స్థలం ఎవడైనా ఇస్తాడా? నేనే కాదు, ఇద్దరు ప్రజలకు త్యాగం చేశారు. నువ్వేం త్యాగం చేసినారు నిజాలు ప్రజలకు? అదే చెప్పాలి కదా. పాండురంగాపురం పోయి పాండురంగాపురం తీసేసి శిల్ప పాండురంగాపురం పెట్టాలి. ఆ పరిస్థితి వస్తుంది కదా, ఆ పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఆ రైతులు ఆందోళన చేస్తున్నారు, నా దగ్గరకు వచ్చి చెప్తున్నారు, పొలాలు తీసుకున్నారు, అన్ని తీసుకున్నారు.
శిల్పా రవి నాకు పోటీ కాదు, ఒక మాటలో చెప్పాలంటే ఎలక్షన్ టైంలో నేను ఒక సూట్ కేసు ఇస్తా, సూట్ కేసు తీసుకుని పార్టీ సైలెంట్ అయిపోతుంది సార్.
అది ప్రజలు అంత అంత అమ్మడవుతారా? ప్రజలంటే ఏమనుకుంటారు, గొర్రెలు అనుకుంటున్నారు మీరు. ఆమె అలవాటు అయింది అమ్మాయికి.
ఆయన ప్రజల మీద కాదు.
ఆమె ఒకసారి చెప్తా ఉంది, గొర్రెలు కొనేట్టు కొన్నాం మీకు అని కౌన్సిలర్, మా కౌన్సిలర్. మళ్ళీ ప్రజలు కూడా గొర్రెలు చేస్తారా కొన్నికి? ఏమే టాటా వాడు ఓడిపోయినాడా, మళ్ళీ ఎలక్షన్ పోలేవాడు. బారువా వాని కంపెనీలు పనిచేసే 1967లో సౌత్ బాంబే నిలబడినాడు. వాని కంపెనీలో పనిచేసేవాడు గెలిచినాడు, టాటా ఓడిపోయినాడు. డబ్బు పనిచేయదు, అహంకారం పనిచేయదు రాజకీయాల్లో. సభ్య స్వీకారి మర్యాద ఉంటే రాజకీయాలు ప్రజలు ఓటేస్తారు. అహం అంటే నీకంటే డబ్బులు ఎంతమంది ఉన్నారు, చక్రవర్తులు పోయినారు. మొఘల్ ఫ్యామిలీ అడుక్కోదని చెప్పి అట్లా వచ్చింది వాళ్ళ ఫ్యామిలీ సంబంధించిన. కాబట్టి ఎన్ని సూట్ కేసులు ఉన్నాయి దగ్గర? ఆ సూట్ కేసులు ఉంటే ఎందుకు ఓడిపోతారు? 2014లో కాంప్రమైజ్ రాజకీయాలు ఎందుకు చేసినావు?
ఇప్పుడు సూట్ కేసులకు డబ్బులకు లొంగిపోయే వాళ్ళైతే ఎన్జిఓస్ కాలనీలకు కొన్ని కోట్ల రూపాయల భూమిని ఇచ్చేశారు ఫ్రీగా.
నేను కదా సాక్ష్యం లేదు.
రాజ్ థియేటర్ పక్కన ఉండే భూమిని వైడనింగ్ ఇచ్చేశారు. ఖలీల్ థియేటర్ పక్కన ఉండే భూమిని వైడనింగ్ ఇచ్చేశారు.
ఎన్ని కోట్లు అయితే అని
శ్రీనివాస్ నగర్ దగ్గర ఉండే భూమిని డెవలప్మెంట్ ఇచ్చారు. అక్కడ ఏంటది ఈద్గాని ఇచ్చారు.
అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి గుడికి ఇచ్చినాడు.
ఇవి ఎన్ని కోట్ల ధనం చేస్తాయి? వాళ్ళు ఇచ్చే సూట్ కేసులకు లొంగిపోయే నాయకులు ఇక్కడ ఎవరు లేరనే విషయాన్ని వాళ్ళు గమనించాలి.
లేరు ఆటో అడుగుతాం సార్ చెప్తాడు
సూట్ కేసులకు లొంగిపోయే నాయకులు తెలుగుదేశం ప్రభుత్వంలో, తెలుగుదేశం పార్టీలో ఎవరు లేరు.
లేరు ప్రజలు.
సూట్ కేసుల కొరకు వెయిట్ చేసే వాళ్ళు, డబ్బుల కొరకు వెయిట్ చేసే వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నారు.
తమ్ముడు 96
వైఎస్ఆర్సీపీ నాయకుడి నుంచి, జగన్మోహన్ రెడ్డి గారి నుంచి డబ్బు కొరకే వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. యాక్చువల్ గా మాఫియాని సెంట్రలైజ్ చేసిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇక్కడ ఎవరు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కూడా డబ్బుకు లొంగే వాళ్ళు లేరు, సూట్ కేసులకు లొంగే వాళ్ళు లేరు అనే విషయాన్ని గమనించాలి.
అంతే లేరు, ప్రజలు లేరు, ప్రజలు కూడా లేరు. నిందాల ప్రజలు కూడా అటువంటి వాళ్ళు కాదు. ఎవరు ఎప్పుడు
నంద్యాల మున్సిపాలిటీలో మున్సిపల్ ఫండ్స్ తో డెవలప్ చేసింది తప్ప నువ్వు సొంతంగా ఏదైనా స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏ ఫండ్స్ తెచ్చుకున్నారు, ఏ ఫండ్స్ ద్వారా మీరు డెవలప్ చేసినారు? నంద్యాలలో ప్రజలు కష్టపడి పన్నులు కడితే ఆ పన్నుల్లోంచి డెవలప్ చేసిందే. ఈరోజు పద్మావతి వేసిన సిమెంట్ రోడ్డు కూడా మున్సిపల్ ఫండ్స్ లోంచి ఇచ్చినారు.
అంతే.
నువ్వేమైనా స్పెషల్ ఫండ్స్ తెచ్చినారా? ఫరూక్ సార్ తెచ్చినారు డిఎఫ్ఐడి ఫండ్స్. ఈవెన్ వాళ్ళ ఫాదర్ మినిస్టర్ అయినప్పుడు కూడా డిఎఫ్ఐడి ఫండ్స్ తోనే నంద్యాల డెవలప్ అయింది. నంద్యాలలో ఉన్న సిమెంట్ రోడ్లు ఇప్పుడు వాళ్ళ ఫాదర్ ఎమ్మెల్యే అయిన తర్వాత చేసినట్టు కూడా డిఎఫ్ఐడి ఫండ్స్ లోనే. ఈ రోజు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు, తర్వాత ఇప్పుడు వాటర్ ప్లాంట్, ఈ వాటర్ ఇప్పుడు జరుగుతున్న అమృత్ పథకంలో జరుగుతున్నటువంటి 85% అమృత పథకం లాస్ట్ గవర్నమెంట్ లో వచ్చింది.
ఏ ఇయర్ లో స్టార్ట్ అయింది?
ఈ గవర్నమెంట్ లో వచ్చిందా?
అలా
మీరు ఈ 5 సంవత్సరాలు ఏం చేసినారు? లాస్ట్ సున్నం కొట్టుకొని మేము దాన్ని 2 సార్లు పత్రికా ముఖంగా తీసుకొని వస్తే సున్నం కొట్టుకొని ఓపెనింగ్ చేసినారు. నీటి అద్దడి లేకుండా చేసింది ఎవరు?
దేవాలయం
ఫరూక్ సార్ వాళ్ళు.
డిఎఫ్ఐడి కూడా,
నీటి అద్దడితో ట్రాక్టర్లతో నీళ్ళు అమ్ముకునేది ఎవరు? శిల్ప వాళ్ళు.
డిఎఫ్ఐడి ప్రోగ్రామ్ కూడా ఫస్ట్ లాంచ్ ఇక్కడ చేశా. పాపం ఆయన కూడా సంపూర్ణంగా సహకరించాడు. చైర్మన్ ఉండే ఆయన ఎస్వి రెడ్డి గారు, ఈ అటెండెడ్. రాజేశ్వరరావు వచ్చాడు, శ్రీలక్ష్మి వచ్చింది, గోయల్ వచ్చాడు, అందరు వచ్చిందా ఇక్కడే లాంచ్ చేశా. ఫస్ట్ నంద్యాలలో వేసాం. చైర్మన్ కూడా కోఆపరేట్ చేశాడు. ఆయన ప్రతి మీటింగ్ వచ్చేవాడు కదా, నిమిషం మినిస్టర్ ఉంటే ఆయన సీటు ఆయన కూర్చోడు, నా సీటు ఆయన కూర్చోడు. I give respect to chairman also. Ramayya ఉన్నాడు కొన్ని రోజులు, రామయ్య కూడా అడ్రస్ మీ లెక్క చైర్మన్ మాట్లాడించుకోలే నేను. మరేం చేయాలా? ఇచ్చే రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎవరికి ఇచ్చే రెస్పెక్ట్ ఇవ్వాలా? ఇచ్చి చైర్మన్ ఏంటి మరి మర్యాద? ఇప్పుడు సమస్య వస్తే కూడా నేను ఆ రోజు డాలో డామాడోలు అంటే ఈయన ఉన్నాడు, నువ్వు లేవు, రవి ఉన్నాడు, మరి ఇంకొకరు మా చచ్చి రామకృష్ణ పైన కూర్చున్నాము. నాకెందుకు అది డౌట్ఫుల్ ఉంటే లేదు లేదు అని చేస్తే మళ్ళీ మీ జీవితంలో కూడా చేయలేనట్టు మీరు ఇమీడియట్ చేశాను. పైన నా ఇంట్లోనే కూర్చున్నప్పుడు
అదే సార్, మీ రాజకీయాలు ఏమన్నా కానీ ఇప్పుడు నాకు నీటి ఎద్దడి బాగా ఎక్కువైంది నంద్యాలలో.
ముఖ్యమంత్రి గారు చేయాలా?
గతంలో ఎస్పీ రెడ్డి గారు ట్రాక్టర్లు పెట్టి ఏదో తిప్పి నీళ్లు ఇచ్చేవాడు.
నేను చెప్తున్నారా?
ఇప్పుడు నీళ్లు చేసే దాతలు ఎవరో మీరు చేస్తారు, ఆయన చేస్తారు, ఇద్దరు మాట్లాడుకుని నీళ్లు పంపేది.
నేను ప్రతిరోజు చెప్తా ఉంటా, ఆయన ఉన్నప్పుడు ఎంతవరకు కానీ ఊరికంతా మంచిటాడు, ఊరికంతా సర్వ్ చేస్తాడు. లేడు ఇప్పుడు ఇల్లు మీద ఒక ప్లాంట్ పెట్టేది, ఆ ప్లాంట్ ఆడ బోరు నేనే వేసా ఫరూక్ నగర్ లో 1983లో ఫరూక్ నగర్ వచ్చినప్పుడు చెంచే తోట అది మీకు తెలుసు. ఆ చెంచే తోట డెవలప్ అయినప్పుడు ఆ బోరు కావాలంటే బోర్ వేసా. బోర్ వేసిన తర్వాత మున్సిపాలిటీ వచ్చిన రూమ్ కట్టి ఇప్పుడు వాళ్ళ పేరు వేసుకున్నారు. వేసుకున్నాం కదా, ప్రజలకు నీళ్లు కావాలి, అందజేయాలా. నీళ్లు రావడం వల్ల ఇప్పుడు ఏం పరిస్థితి చెప్పాలా ప్రజలకు?
అలా కాదు ఇప్పుడు.
మేము సార్.
అది బఫర్ జోన్ కింద ఉంటే కుందునది ఒడ్డున ఇళ్ల స్థలాలు ఇచ్చినామని చెప్పి వేల ట్రిప్పర్లతో మట్టిని అమ్ముకుంటున్నారు, కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. పద్మావతి నగర్లో డివైడర్లను పగలగొట్టి మళ్ళా పాత మట్టిని తీసేసి కొత్త మట్టి వేసి మళ్ళా చెట్లు నాటడం, ఇది ఒక దందా చేస్తున్నారు. పార్కులను ఆధునీకరణ అని చెప్పేసి సున్నాలు వేసేది, రంగులు వేసేది, డబ్బులు డ్రా చేయడం, కోట్ల రూపాయల డబ్బులను మున్సిపాలిటీ నుంచి డ్రా చేస్తున్నారు. ప్రజలను మోసం చేస్తున్నది వాళ్ళు. కోవిడ్ టైం అప్పుడు నీళ్లు అమ్ముకొని, ట్రాక్టర్లతో నీళ్లు అమ్ముకొని 3 కోట్ల రూపాయలు డ్రా చేసినారు. దాని కాంట్రాక్టర్ల పేర్లు కూడా చెప్పమంటే చెప్తాను నేను ఈరోజు.
భీమవరం రూట్లో చెత్త అదొక
కాబట్టి ఈ డంప్ యార్డును చేసి డంప్ యార్డులో కూడా
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.